దైవ మర్మములు. సహోదరు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. మే 5. ఈరోజు వాక్య భాగము: సంతోషించి గంతులు వేయుము, యెహోవా గొప్ప కార్యములు చేసెను. యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 21వ వచనం. ఆత్మీయముగా దేనిని పోగొట్టుకున్నను దాన్ని తిరిగి పొందవచ్చునని లేఖనము చెప్పుచున్నది. ఇది అసాధ్యముగా కనిపించినప్పటికీ దేవుని సహాయము, కృప, ఆయన వాక్యము ద్వారా తిరిగి పొందుట సాధ్యమే. రాసులు 2వ గ్రంథము 6వ అధ్యాయము 1 నుంచి 7 వరకున్న వచనముల్లో గల ప్రవక్తల శిష్యుల కథ ద్వారా ఈ సామాన్యమైన పాఠము మనకు నేర్పించబడుచున్నది. ఈ యవన ప్రవక్తలు ఎలీషా యొక్క శిష్యులు. వారుండిన స్థలము చాలా ఇరుగ్గా ఉండినందున అంతకంటే విశాలమైన గృహము వారికి కావలసి ఉండెను. దాని నిమిత్తము వారికి కలప అవసరమై ఉండెను. గనుక యొర్దాను అవతలనున్న అడవిలో చెట్లు నరుకుటకు వెళ్ళిరి. వారు యవనస్తులుగా ఉండినను ప్రవక్తల శిష్యులై ఉండినను తామే బయలుదేరి వెళ్ళక బుద్ధిమంతులైనందున ఎలీషాను కూడా వెంటబెట్టుకుని వెళ్ళిరి. రాజుల 2వ గ్రంథము 6వ అధ్యాయము 3వ వచనం. ఈనాటి యవనస్తులు పెద్దవారి కంటే తామే ఎక్కువ జ్ఞానం గలవారమని తలంచుదురు. తమ వ్యక్తిగత సమస్యల్లో ముసలివారి దగ్గరకు ఎందుకు వెళ్ళవలనని ప్రశ్నించుదురు. ఈ యవనస్తులైతే గ్రహింపగలిగిన వారు గనుక ఎలీషాను తమ వెంబడి రమ్మని కోరిరి. వారు మ్రాన్లను నరుకుచుండగా ఒక యవనస్తుని గొడ్డలి ఊడి నీటిలో పడిపోయెను. 5వ వచనం. ఆ గొడ్డలి ఎరువు తెచ్చిన దగుటచే దాన్ని తిరిగి తన సొంతదారునికి ఇచ్చివేయవలసి ఉండినది. తన సమస్య నిమిత్తము ఈ యవనస్తుడు యవనస్తుల దగ్గరకు వెళ్లకుండా జ్ఞానము కలిగి వృద్ధుడైన ఎలీషా దగ్గరకు వెళ్ళాను. అతడు ఎలీషాతో, అయ్యో నా ఏలినవాడా, నా నిర్లక్ష్యతను బట్టి గొడ్డలి ఊడి నీటిలో పడినది. అది ఎరువు తెచ్చినది గనుక దాన్ని ఇచ్చివేయవలెను. నేనేమి చేయవలెనో నాతో చెప్పుమని మొరపెట్టాను. ఎలీషా అది ఎక్కడ పడినదో నాకు చూపించమని అడిగాను. అతడు ఎలీషాకు ఆ స్థలమును చూపించగా ఎలీషా కొమ్మనొకదాన్ని నరికి నీళ్ళల్లో పడవేసెను. వెంటనే గొడ్డలి పైకి లేచెను. ఇది సామాన్యమైన కథయే. అయితే మనము ఆత్మీయముగా పోగొట్టుకున్న ప్రతిదాన్ని తిరిగి ఎలాగున పొందగలమను లోతైన పాఠమును ఇది మనకు నేర్పించును. Praise the Lord.